సహకరించిన మరి మా కుటుంబ సభ్యులు ఎక్కడనో మూలలో ఉంటారు, కానీ విజయంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోయడంలో మాత్రం వెనుకుంటారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను. కాంగ్రెస్ పార్టీ గత 15-20 ఏళ్ల నుంచి అధికారంలో లేకున్నాను, ఆర్థిక పరిస్థితులు లేకున్నాను కొట్లాడి ఈ విజయాన్ని సాధించారు. కార్యకర్తలు మాత్రమే నేను చెప్తా ఉన్నాను, నాయకులు కాదు, మేం కాదు, మా అనుకున్న మా సైన్యం ఈ విజయాన్ని సాధించింది. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్నికల్లో దాదాపు 3 సంవత్సరాల నుంచి ఇది సందర్భం కాదు, అయినప్పటికీ చెప్పడానికి తప్పదు, వాస్తవాలు ప్రజలకు తెలియవలసిన అవసరం ఉన్నది. 3 సంవత్సరాల కింద గత ఎన్నికల్లో నేను ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అది మూడో ప్లేస్కు పరిమితం అవడం జరిగింది. మళ్ళీ ప్రతి వ్యక్తికి ఒక ఆశ ఉంటుంది, ఎన్నిక పోటీ చేయాలని. మళ్ళీ నేను అదే రిజర్వేషన్ కేసీఆర్ పెట్టారు, అదే రిజర్వేషన్లో నేను పోటీ చేస్తాను అనుకున్నాను. కానీ వ్యక్తిగత స్వార్థం ఉన్న వ్యక్తులు, పార్టీని ధిక్కరించే వ్యక్తులు అదే పనిగా 3 సంవత్సరాల నుంచి రెడ్డి రాజకీయమే నడవాలనా అనే బలమైన నిదానాన్ని ప్రజలు తీసుకుపోతున్నారు. అవును, తప్పకుండా 7 గంటల నుంచి మేము ప్రజల కోసం పనిచేస్తాం. రామరెడ్డి అనే వ్యక్తి కానీ, మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ 7 గంటల నుంచి ప్రజల కోసం పనిచేస్తారు. రాత్రి 9, 8 స్విచ్ ఆఫ్ చేసి పడుకునేదాకా ప్రజల కోసం పనిచేస్తాం. ఇందులో మా వ్యక్తిగత స్వార్థం లేదు. మా తండ్రులు రాజకీయాల్లో ఉండే వాళ్ళు విశ్వాసంతో ప్రజల పట్ల పనిచేసారు. మాకు ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ కోసం రాజకీయాల్లో ఉన్నాం, డబ్బుల కోసం రాజకీయాల్లో లేము. మా ఆస్తులు 40 ఎకరాల నుంచి 25 ఎకరాలకు వచ్చింది. కానీ ఆస్తులు సంపాదించడానికి రాజకీయాలు లేదు, బ్రాండ్ క్రియేట్ చేయడానికి రాజకీయాల్లో ఉన్నాం. అది మా షోక్. మా ఊపిరి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ జెండా మీద నిలబెడతాం. దయచేసి మీరందరూ కూడా గత 5 ఏళ్ల కాలంలో ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఆ విషయం చెప్పడానికి నేను నిస్సందేహంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు వచ్చిన గ్రామ పంచాయతీలో కమ్సే కమ్ ఈ బిల్డింగ్ మీద దానికి ప్లాస్టింగ్ కూడా చేయలేకపోయినరు. అట్లాంటి స్థితి ఉండదు. తప్పకుండా నూతన పాలకవర్గం మేము శేఖర్ వెంబడ ఉంటాం, ఆయన వెనుక ఉంటాం. ఈ అభివృద్ధి కోసం, ఈ గ్రామ అభివృద్ధి కోసం పరిపూర్ణంగా పనిచేస్తాం. మా విజయంలో భాగస్వామైన మా అందరి కార్యకర్తలకి మరి ఇక్కడ పేరు పేరున చెప్పుకుంటా పోతే దాలు మా వాళ్ళు 100, 150 ఉంటారు. మా పోతిరెడ్డిపల్లి మిత్రులకి, మా తాండా మిత్రులకి అందరికి కూడా పాదాభివందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఇక్కడ మేమిచ్చిన హామీలను తప్పకుండా ప్రతి హామీని నెరవేరుస్తాం. చిన్న చిన్న డ్రైనేజీలను కానీ విద్యుత్ దీపాలు కానీ రేపటి నుంచే సర్పంచ్ గారి అధ్యక్షతన మీటింగ్ జరుగుతుంది. ఈ వార్డులలో నీళ్ళు లేవు, వాళ్ళకి తప్పకుండా ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు పనిచేసే వ్యక్తి ఉన్నారు మా తోట లక్ష్మీకాంతరావు. ఆయన స్ఫూర్తితో మేము ఇప్పటికే కోటి రూపాయల సీసీ రోడ్డు జరిగింది, 10 లక్షలతో డ్రైన్ నిర్మాణం జరిగింది. మిగతా అభివృద్ధిని కూడా మా లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే సహకారంతో ఈ గ్రామాన్ని 5 ఏళ్ల వరకు రూపురేఖలు మారుస్తామని మీ అందరితో సవినయంగా మనవి చేసుకుంటూ నౌకల్యాన్ని ముగిస్తా ఉన్నాం. Thank you. మరి సర్పంచ్ గారు మరి ఈ వేదిక నుంచి ప్రసంగం గారు కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. వేదికపై ఉన్న పెద్దలకి, వేదికకు ముందున్న నాకు ఈ పదవిని ప్రసాదించిన నా ప్రాణ సమానులైనటువంటి ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యునికి, ఈ పిట్లం అనేది నా కుటుంబం, ఈ కుటుంబ ప్రతి సభ్యునికి పాదాభివందనాలు. అంతేకాకుండా ముందుగా నన్ను ఆశీర్వదించి నాపై నమ్మకం ఉంచి మీరు చూపినటువంటి ప్రేమకి నేను నా చివరి క్షణం వరకు మీకు రుణపడి ఉంటాను. నేను చూసినటువంటి రాజకీయాన్ని ఎప్పుడూ చూడలేదు. అంటే నేను ప్రెస్ చేసినటువంటి ఆ రోజులు. కానీ ఎప్పుడైతే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయో అప్పటికి నా ముందున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాకు సమానమే. కనుక ఎలాంటి రాజకీయ ధోరణితో కాకుండా ప్రతి పౌరుడు నా కుటుంబ సభ్యుల సమానంగా చూస్తూ పిట్లం అభివృద్ధికై ముందుకెళ్తాను. అంతేకాకుండా నేను ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటి కోసం నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. నేను చేసే ప్రయత్నంలో మీ నుండి సహాయాన్ని కోరుతున్నాను. ఖచ్చితంగా మీరు సహకరిస్తారని అనుకుంటున్నాను. ఏదైతే నేను మీ ముందుకు వచ్చాను. యువతను దృష్టిలో పెట్టుకొని వాళ్ళని నేను చేసే పనులు భాగస్థులను చేస్తానని చెప్పుకుంటూ వచ్చాను. నాకున్నటువంటి ముందు 5 ఏళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ 5 సంవత్సరాలలో యువతను ముందుకు తీసుకుంటూ వాళ్ళ ఆలోచనల్ని తీసుకెళ్తూ ఈ గ్రామ అభివృద్ధికై శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. సర్పంచ్ అనేది ఏదైతుందో అది అధికారం అధికారం అంటున్నారు, కానీ నేను ఎప్పుడు దాన్ని అధికారంగా కాకుండా ఒక బాధ్యతగా అనుకుంటున్నాను నేను. సో చాలా మందిని చూశాను, అధికారం అనేది మనిషిలోని అహాన్ని పెంచుతుందంటారు. సో అలాంటి సందర్భం నాలో కూడా వస్తే రాను రాను మీరు నా వెన్నంటూ ఉండి నా భుజాన్ని ఒకసారి తట్టి ఆ అహాన్ని తగ్గిస్తూ మీలో కలుపుకొని నన్ను తీసుకెళ్తారని కోరుకుంటూ మీ శేఖర్. అందరికీ నమస్కారం.
Thank you sir, మీ అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు. ఇప్పుడు సన్మాన కార్యక్రమం. గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు సర్పంచ్ గారిని శాలువా.